హాయ్, హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పబోతున్నాను. అదేందో తెలుసా? ఈరోజు అయితే నాకు గూగుల్ పిన్ వచ్చేసింది. చూసిరా? ఇదైతే నాకు గూగుల్ పిన్ వచ్చేసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. మా అన్నకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అయితే చాలా సంతోషపడుతుంది గూగుల్ పిన్ వచ్చిందని. చూసిరా? ఈ గూగుల్ పిన్ ఎలా వచ్చిందో తెలుసా? నా ఛానల్ ఫస్ట్ మానిటైజేషన్ ఎలా అయిందో తెలుసా? అసలు నాకు యూట్యూబ్ చేయడానికి కారణం అసలు ఏంది? ఈ యూట్యూబ్ చేయడానికి కారణం ఏంది? అసలు నేను యూట్యూబ్ వీడియోలు ఎలా చేశాను? అసలు హేమలతక్క వాళ్ళు నాకు ఎట్లా పరిచయం అయ్యారు మాకు? ఇవన్నీ మీకైతే ఈ ఫుల్ వీడియోలో అయితే చెప్తున్నాను. నా ఛానల్ వచ్చేసి Satyam Danda melody vlogs. నేను చేసే బిజినెస్ టైలరింగ్ అండ్ బ్యాగులు రిపేరింగ్ షాపు. మాది వచ్చేసి మోత్కూరులో పాత బస్ స్టాండ్లో ఉంటుంది షాప్ అయితే. ఓకేనా? అసలు ఈ యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేసిన అనేది చెప్తున్నాను. నేను 2015లో యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను. మామూలుగా పెట్టుకున్న క్యాజువల్గా. 2015లో పెట్టిన దాని వీడియోలు ఏంటంటే అదొకటి ఇదొకటి ఏదో ఒకటి మామూలుగా టైంపాస్ కోసం పెట్టేది వీడియోలు. కానీ ఈ మధ్యన నాకు ఒక ఆలోచన వచ్చింది. నా బిజినెస్ పెరగాలంటే నా షాపు ఏది బ్యాగులు కుట్టి ఏదైనా షర్ట్స్ ప్యాంట్స్ ఏం కుట్టినా కానీ బయట ఆ జనాలలోకి వెళ్ళిపోవాలి, బిజినెస్ పెరగాలంటే ఏం చేయాలనేసి ఆలోచన వచ్చి, ఈ వీడియోలు పెడితే బాగుంటుంది కదా యూట్యూబ్లో, అన్నీ ఎందుకు, వేరే వేరే వీడియోలు ఎందుకు, అసలు నా షాప్ వీడియోలు పెడితే నాకు నా ఛానల్ మంచి, నాకు కూడా మంచి బిజినెస్ పెరుగుతుంది కానీ ఆలోచన అయితే వచ్చింది నాకు. అది ఎప్పుడు వచ్చిందంటే 2024 సంవత్సరం నవంబర్లో ఆలోచన వచ్చింది, లాస్ట్ వీక్లో ఆ ఆలోచన వచ్చింది. చేద్దామని వీడియోలు తీస్తున్నాను, మామూలుగా బ్యాగులు అవి పెడుతున్నాను. అంతలోనే ఒక వ్యక్తి ఎవరో కాదు, నువ్వుల రమేష్ అన్న వచ్చి, నా నువ్వుల రమేష్ అన్న నా దగ్గర షాప్ కాడికి వచ్చిండు, షర్ట్ తీసుకొని వచ్చిండు, ఒక అంగి తీసుకొని వచ్చిండు కుట్టడానికి. సత్యమన్న ఇది షర్టు లూజ్ చాలా పొడవు లూజ్ ఎక్కువ ఉంది, రెడీమేడ్ తీసుకున్నా ఇది సెట్ చేయాలని వచ్చిండు. అయితే రమేష్ అన్న కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అయితే రమేష్ అన్న కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, వీడియోలు పెడతారు కదా, అలా అనేసి నేనేం చేసిన, రమేష్ అన్న ఇట్లా సంగతి నేను యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నా, ఎట్లా పెట్టాలో నాకు తెలుస్తలేదు, కొంచెం చూపి, కొంచెం ఈ బ్యాగులు అయినా బట్టలు ఎట్లా పెట్టాలని నాకు తెలియదు రమేష్ అన్న అంటే చూపించిండు. చూపించి ఇంకో మాట ఏమన్నా అంటే, నీ షాప్ మంచిగా బిజినెస్ పెరగాలంటే, నువ్వు యూట్యూబ్లో సెట్ కావాలంటే, ఇవన్నీ కావాలంటే హేమలతక్క వాళ్ళతోని, పాలడుగు హేమలతక్క వాళ్ళతోని సపోర్ట్ తీసుకో, బాగుంటుంది. సపోర్ట్ తీసుకుంటే నీ ఛానల్ కూడా ఎదుగుతుంది, నువ్వు కూడా నీ బిజినెస్ కూడా పెరుగుతుంది, చాలా జనాలకు వెళ్ళిపోతావు అని రమేష్ అన్న అయితే సొల్యూషన్ ఇచ్చిండు నాకు. చాలా thank you so much Ramesh అన్న. నాకు ఫస్ట్ సొల్యూషన్ ఇచ్చింది మీరే. Thank you so much Ramesh అన్న నీకైతే.
అలాగనే అయితే అనగానే నేనేం చేసిన, అరే అవునా, అయితే కృష్ణ, ఏమన్నా అంటే కృష్ణ ఉన్నాడు వాళ్ళ దగ్గరనే, కృష్ణ పోతుంది కదా, యూట్యూబ్ చేస్తుంది కదా, అప్పుడప్పుడు కృష్ణ పోతుంది, కృష్ణతో మాట్లాడి మనం మాట్లాడదాము, అట్లా ఏం లేదని చెప్పిండు. అరే కృష్ణ, నా కృష్ణ అయితే నా దగ్గర బట్టలు కుట్టిస్తాడు, చాలా రోజుల నుంచి అయితే నా దగ్గర బట్టలు కుట్టిస్తాడు కృష్ణ, నాకు పరిచయమే, అట్లేం లేదు, నా దగ్గర ఫోన్ నెంబర్ ఉంటుంది అనేసి నేనైతే కృష్ణ ఫోన్ నెంబర్ చూసి నా బుక్లో ఉంటుంది కదా, చూసి నేను కృష్ణ ఫోన్ చేసిన. కృష్ణ, ఇట్లా సంగతి, ఇట్లా నేను యూట్యూబ్ ఛానల్ ఉన్నది ఆల్రెడీ, దాని వీడియోలు తీసి కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేద్దామని చూస్తున్నా, కొంచెం హేమలతక్క సపోర్టింగ్ అయితే కావాలి అనుకుంటున్నా కృష్ణ అంటే, సరే సత్యమన్న, నేను కిరాయికి వెళ్ళినా, నేను సాయంత్రం అయితే నీ షాప్ దగ్గరికి వచ్చి కలుస్తానని చెప్పిండు. అంతలో ఆ సాయంత్రం వరకు మళ్ళీ వచ్చిండు, నా షాప్కి అయితే వచ్చి కలిసిండు. కలిసి సత్యమన్న సరే ఓకే మరి అక్క వాళ్ళతో మాట్లాడి నేను సెట్ చేస్తాను అని చెప్పి, ఫస్ట్ అయితే కృష్ణ నాకు సపోర్ట్ చేసి మొత్తానికైతే అక్క వాళ్ళతోనైతే సపోర్టింగ్ అయితే ఇప్పిస్తానని చెప్పి మాట ఇచ్చి అటు మాట్లాడి అక్క వాళ్ళతో డీల్ చేసిండు. మొత్తం మీద చాలా సంతోషం కృష్ణ, నువ్వు అక్క వాళ్ళతో నాకు సపోర్ట్ చేపిస్తున్నందుకు very very thank you so much Krishna నీకైతే. అక్క వాళ్ళతో మాట్లాడి ఏం చేసిందంటే, ఎట్లా మరి ఎప్పుడు రమ్మంటావు సత్యమన్న షాప్కి, మరి వీడియో ఎప్పుడు తీపిద్దాం అన్నాడు. అంతలో నాది ఏమైందంటే డిసెంబర్ 5 తారీఖున నా పుట్టినరోజు ఉండే. ఎందుకో సడన్గా గుర్తొచ్చింది నాకు, నాది డిసెంబర్ 5 తారీఖున బర్త్డే ఉంది కృష్ణ, పుట్టినరోజు ఉంది, ఆ రోజు తీస్తే బాగుంటుంది కదా అంటే, ఆవు సత్యమన్న ఇది బాగుంటుంది, ఇది ఏందో బర్త్డే రోజు మంచిగా ఉంటుంది, అక్క వాళ్ళని పిలిపించుకోవడం బాగుంటుంది అని అన్నాడు. అనగా నేను ఏం చేసినా సరే అని ఆ రోజు బ్యాగులకు జిప్పులు ఫ్రీగా వేయబడును అని పెట్టిన, జిప్పులు కానీ ఏది కానీ ఫ్రీ వేయబడును మా షాప్ దగ్గర అని పెట్టిన, టైమింగ్స్ పెట్టిన. అయితే హేమలతక్క వాళ్ళ చేతుల మీదుగా ఫస్ట్ ఓపెన్ అట్లా చేద్దామని ఆ రోజు అయితే చేసిన. కృష్ణ అయితే మాకు వేమలత అక్క భవనం, పుల్లయ్య భవన్ అయితే తీసుకొని నా పుట్టినరోజు 5 తారీఖు, డిసెంబర్ 5 తారీఖు రోజు నా షాప్కి అయితే తీసుకొచ్చిండు. తీసుకొచ్చి వీడియో అయితే తీపిచ్చి నాకైతే సపోర్ట్ చేయించిండు మొత్తం మీద. Thank you so much Krishna నీకైతే. హేమలతక్క వాళ్ళు వచ్చి నాకు వీడియో తీసి నాకు సపోర్ట్ చేసి ఆ రోజు వీడియో అయితే పెట్టినాం. తర్వాతకి ఇంకా తెల్లారి నుంచి ఏమైంది, మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడారు. ఏం మాట్లాడారు అంటే, నువ్వు అదొకటి ఇదొకటి ఉట్టుట్టిగా వీడియోలు పెట్టకు సత్యమన్న, నువ్వు ఏది పెట్టాలో అది పెట్టేసి, అట్లే వదిన కూడా అరుణ కూడా ఉన్నది కదా, అరుణ నువ్వు ఇద్దరు కలిసి వీడియోలు తీసి పెట్టుర్రి, నీ షాప్ వీడియోలు పెట్టుర్రి, బయట ఇట్లే సాంగ్స్ అవి ఇవి ఏదో ఒకటి పెడుతుండుర్రి, సెట్ అయితే బాగుంటుంది, అట్లా తీసుకోరు బాగుంటుంది అని అక్క వాళ్ళు అయితే సపోర్టింగ్ చాలా ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. హేమలతక్క వాళ్ళు పుల్లయ్య బావ మా ఇంటికి వచ్చి చాలా సలహా ఇచ్చినందుకు, సపోర్ట్ ఇచ్చినందుకు చాలా very very thank you so much Hemalatha అక్క మీకు, పుల్లయ్య బావ గారికి. అయితే నాకు అసలు వీడియోలు పెడుతున్నా కానీ ఆ వీడియోలు ఎట్లా పెట్టాలో నాకైతే అర్థమైతలేదు. 1, 2, 3, 4, 10 గల వీడియోలు అయితే పెట్టినా కానీ ఆ వ్యూస్ రావట్లేదు సరిగా. అయితే ఆ వ్యూస్ రావట్లేదు ఏంది అసలు అక్క బావ అని మళ్ళీ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళినాను పాలాడుకు. అక్క మరి బావ ఇట్లా సంగతి, మరి నాకు వీడియోలు పోతలేవు, అసలు నాకు పెట్టనీకి వస్తలేదా ఏంది, నాకు అర్థమవుతలేదు అంటే, అట్లా కాదు గిట్లా అని ఒక గురువులాగా దగ్గరుండి నాకు నేర్పించిండు పుల్లయ్య బావ అయితే. నాకు చాలా సంతోషం పుల్లయ్య బావ అయితే.
ప్రతి ఒక్కరు కూడా వీడియో ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా ఏమైనా ఉంటే కట్ చేసి ఇట్లా పెట్టాలి, దాని తమ్నేల్ ఇట్లా ఉంటుంది, షార్ట్ వీడియో ఎట్లా చేయాలి, ఫుల్ వీడియో ఎట్లా చేయాలి, అన్నీ కూడా నాకు దగ్గరుండి చాలా మంచిగా అయితే చెప్పిండు. చాలా సంతోషం ఆ అక్కకైతే, ఓకేనా, బావకైతే. అలాగే చేస్తూ చేస్తూ అట్లనే ఇది మళ్ళీ వైటీ స్టూడియో అనేది నాకు తెలియదు అసలు, అది అంటే ఏందో నాకు తెలియదు. వైటీ స్టూడియో కూడా నాకు యాప్ డౌన్లోడ్ చేసి దానికి ఇట్లా ఏది వాచ్ అవర్స్ ఎట్లుంటుంది, ఇది ఎట్లుంటుంది, వీడియో వ్యూస్ ఎట్లుంటాయి అన్నీ చూపించిండు. చేయంగా చేయంగా అట్లనే కొద్ది రోజుల తర్వాతకి నాకు 30 లక్షల అంటే 3M views అయితే వచ్చేసినాయి. ఫస్ట్ మానిటైజేషన్ అయితే దగ్గరుండి చేయించిండు పుల్లయ్య బావ గారు అయితే నాకు ఫస్ట్ మానిటైజేషన్ చేపించి తొందరగా చేయించిండు. దాని తర్వాత నెక్స్ట్ ఇక వ్యూస్ తగ్గుతున్నాయి, వ్యూస్ అంతగానో వస్తలేవు, వాచ్ అవర్స్ వాచ్ అవర్స్ వస్తున్నాయి. నాది వాచ్ అవర్స్ వస్తుంటే వాచ్ అవర్స్ ఎంత 4000 వాచ్ అవర్స్ రావాలి. ఆ 4000 వాచ్ అవర్స్ రానికైతే చాలా రిస్క్ తీసుకున్నా, చాలా కష్టపడ్డా. పుల్లయ్య బావ సపోర్టింగ్తో, హేమలతక్కతో సపోర్టింగ్తో అయితే చాలా కష్టపడ్డా. ఏందున్నా ప్రతి ఒక్కరు కూడా కృష్ణ కూడా నాకు సలహా ఇస్తుండేది ప్రతి దానికి కూడా, అట్లా కాదు సత్యమన్న గిట్లా గట్లా అని కృష్ణ కూడా చాలా సపోర్ట్ చేసిండు, ఎంకరేజ్ చేసిండు. ఫస్ట్ నాది అసలు 1K కానీకైతే 1000 సబ్స్క్రైబర్లు కానీకైతే చాలా రిస్క్ అనిపించింది నాకు. ఏంది అసలు అయితలేవు అని తపనతో బాగా ఇది చేసిన. మా ఫ్యామిలీ కూడా చాలా సపోర్ట్ చేసారు. మా అక్క పిల్లలు కానీ, మా తమ్ముళ్ళు కానీ, మా నా ఇట్లా అందరు కూడా చాలా మా కోడలు కానీ చాలా సపోర్ట్ చేసి ప్రతి ఎట్లా 1000 కావాలంటే మా మామకు తక్కువనే అనేసి సబ్స్క్రైబర్లు చేయించారు. మా అక్క అల్లుళ్ళు కూడా ఇది హరికృష్ణ అంటే ఉన్నారు, మా హరి కూడా మా కొడుకు కూడా చాలా సపోర్ట్ చేసిండు. ట్రైన్లో పోతుంటే కూడా అక్కడ కూడా సబ్స్క్రైబ్ చేయించిండు నాకు. మా నరేష్ అయితే అసలు ఎట్లా అంటే మేము ఎక్కడున్నా కానీ ఎమ్మటే మా వీడియోలో ఎట్లా చేస్తారు ఏం సంగతి, మా అన్న ఎదగాలి, మా అన్న సెట్ కావాలని చాలా కృషి చేసిండు మా నరేష్ తమ్ముడు అయితే. చాలా మంచిగా అనిపించింది. అందరు కూడా ఫ్యామిలీ పరంగా కూడా సపోర్ట్ చేసారు. అలాగే 35 లక్షల సబ్స్క్రైబర్స్ వ్యూస్ కాగానే ఫస్ట్ మానిటైజేషన్ అయిపోయింది. సెకండ్ మానిటైజేషన్ కోసం అయితే చాలా రిస్క్ పడ్డాను చేసిన. సెకండ్ మానిటైజేషన్ కూడా ఈరోజు అయింది. 4000 వాచ్ అవర్స్ వచ్చేసినాయి. వచ్చేసి సెకండ్ మానిటైజేషన్ అయింది. సెకండ్ మానిటైజేషన్ కావడానికి కారణం ఎవరో తెలుసా? ఇటు కృష్ణ సపోర్టింగ్, ఇటు హేమలతక్క పుల్లయ్య బావ సపోర్టింగ్, పెద్ద సపోర్టింగ్ స్టాండింగ్ నాకైతే. ఆ సపోర్టింగ్తో పాటు నాకున్న సబ్స్క్రైబర్లు ఎవరో కాదు, సబ్స్క్రైబర్లు అంటే నాకు అనుభూతి కాదు అట్లా, మా sisters and brothers all YouTube family ప్రతి ఒక్కరు కూడా నాకు ఒక సొంతం అన్న తమ్ముళ్ళలాగా నాతో షేర్ చేసుకుంటూ లైవ్కి నాకు వచ్చి నాతో షేర్ చేసుకుంటూ చాలా నాకైతే ఒక సొంతం అన్నలాగా తమ్ముళ్ళలాగా నాతో షేర్ చేసుకుంటూ లైవ్కి అయితే వచ్చేది. ప్రతిసారి ఎప్పుడు లైవ్ పెట్టినా కానీ వెయిట్ చేసేది నా గురించి, ఎప్పుడు సత్యమన్న సత్యం తమ్ముడు ఎప్పుడు లైవ్ పెడతాడు అని కూడా వెయిట్ చేసి నా కోసం చాలా రిస్క్ తీసుకొని నా లైవ్కి వచ్చి ఎంకరేజ్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి మా sisters and brothers all YouTube family ప్రతి ఒక్కరికి very very thank you so much అందరికైతే.
అందరూ మీ అందరి సపోర్టింగ్ వల్ల నాకైతే ఈరోజు మానిటైజేషన్ అయితే కావడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంకా పుల్లయ్య బావ, హేమలతక్క ఆశీర్వాదం ఇలాగే మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా నేను ముందుకు వెళ్ళాలని మీ దీవెన అయితే మాకు ఖచ్చితంగా ఉండాలి. Thank you so much హేమలతక్క, పుల్లయ్య బావ గారికి. అలాగే మా అక్క చెల్లెలు అందరూ, అన్నదమ్ములు అందరూ కూడా, మా sisters and brothers, all YouTube family ప్రతి ఒక్కరు కూడా మా మీద దయ ఉంచి ఇంకా మేము ముందుకు వెళ్ళాలని కోరుకోవాలి. మీ ఇంకా మీ ఆశీస్సులు, మీ సపోర్టింగు, మీ ఎంకరేజ్ ఇంకా మాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరు ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా నేను ఇంకా ముందుకు వెళ్తానని అనుకుంటున్నాను. చాలా సంతోషం, ఈరోజు అయితే ఫుల్ హ్యాపీ ఉంది. ఓకేనా అన్న, మనకైతే ఈరోజు ఇంతమంది మనకు ఎవరో మనకు తెలియని వాళ్ళు కూడా ఈరోజు ఒక అక్క చెల్లెల అన్నదమ్ముల మనతో షేర్ చేసుకుంటూ చాలా సంతోషంగా మాకు ఈరోజు మానిటైజేషన్ అయిందంటే చాలా మీ అందరి కారణం వల్లనే నాకైతే అయింది. నేను ఏదో కష్టపడ్డాను కాదు, మీ అందరూ నాకు సపోర్ట్ చేయబట్టి నాకు చాలా ఈరోజు అయితే మానిటైజేషన్ కావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నేను సంతోషపడుతున్నా. ఇంపార్టెంట్ మాకు గురువుగా లాగా ఉండి మాకు ముందు నడిపించి హేమలతక్క, పుల్లయ్య బావ గారు అయితే చాలా సపోర్టింగ్. వాళ్ళు లేనిది నేను లేను యూట్యూబ్ నాకు ఈరోజు. వాళ్ళు నాకు ప్రతి విషయాన్ని కూడా సహకరించి నాకు ఎట్లా అంటే ఇట్లా అట్లా అని చెప్పుకుంటూ ఒక స్టూడెంట్ లాగా చెప్పుకుంటూ నాకు ముందుకు తీసుకొచ్చి నాకు ఈరోజు మానిటైజేషన్ చేయించారు. చాలా సంతోషం. పుల్లయ్య బావకి, హేమలతక్కకి ఎప్పటికీ మీకు రుణపడి ఉంటా అక్క నేను. ఓకేనా? Thank you so much అందరికైతే. ఓకేనా? బాయ్.
బాయ్.